Hello friends, welcome back to our channel. గతేడాది జూలైలో క్రిస్టోఫర్ నోలాన్ దర్శకత్వం వహించిన ఓపెన్ హైమర్ చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. ఈ చిత్రం భారీ వసూళ్లు సాధించడమే కాకుండా సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఆస్కార్ అవార్డు వేడుకలో ఓపెన్ హైమర్ సినిమా సత్తా చాటింది. ఈ చిత్రం 13 నామినేషన్లు నిలిచింది. అలాగే 7 ఆస్కార్లను గెలుచుకుంది. సిలియన్ మర్ఫీ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేసింది. ఈ చిత్రంలో భగవద్గీత సన్నివేశంపై భారత్లోని ప్రేక్షకులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. సినిమాలో ఒక ఇంటిమేట్ సన్నివేశంలో ప్రధాన నటుడి చేతిలో భగవద్గీతను చూసిన తర్వాత నెటిజన్లు మండిపడ్డారు. భారత ప్రభుత్వ సమాచార కమిషనర్ ఉదయ్ మహూర్కర్ డైరెక్టర్లకు బహిరంగ లేఖ రాశారు. సిలియన్ మర్ఫీ ఈ చిత్రంలో ఓపెన్ హైమర్ పాత్రను పోషించారు. భౌతిక శాస్త్రవేత్త జె రాబర్ట్ ఓపెన్ హైమర్ను అణుబాంబు పితామహుడిగా పరిగణిస్తారు. అతను సంస్కృత భాష నేర్చుకున్నాడు. అలాగే భగవద్గీత ద్వారా బాగా ప్రభావితమయ్యాడని చెబుతుంటారు. ఒక ఇంటర్వ్యూలో జె రాబర్ట్ మాట్లాడుతూ, జూలై 16, 1945న అణ్వాయుధం మొదటి పేలుడు చూసిన తర్వాత నాలో ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఒక ప్రాచీన హిందూ గ్రంథంలోని శ్లోకం అని తెలిపాడు. సైకాలజిస్ట్ జీన్ టాట్లర్తో రొమాంటిక్ సీన్లో ఆమె ఒక సంస్కృత పుస్తకంలోని ఒక పద్యం చదవమని కోరింది. టాట్లర్ ఒత్తిడితో ఓపెన్ హైమర్ పద్యం చదువుతాడు. నటీనటుల ఇంటిమేట్ సన్నివేశాల సమయంలో భగవద్గీతను ఉపయోగించాల్సిన అవసరం లేదని పలువురు అభిప్రాయపడ్డారు. ఈ సన్నివేశం వల్ల సనాతన మతస్థుల మనోభావాలు దెబ్బతిన్నాయి. దీనిపై చాలామంది రకరకాల కామెంట్లు చేశారు. కొందరు విమర్శిస్తుంటే మరికొంతమంది సినిమాలో భగవద్గీతలోని ఒక సన్నివేశం ఉంది నిజమే, కానీ అది ఏ మతాన్ని లేదా మత గ్రంథాన్ని అవమానించడానికి పెట్టలేదు అని అనిపిస్తోంది. సినిమా మొత్తం చూస్తే కారణం ఖచ్చితంగా అర్థమవుతుందని మరికొందరు అంటున్నారు. ఇదిలా ఉంటే భగవద్గీతపై నిషేధం విధించాలని కోరుతూ సైబీరియా కోర్టులో వేసిన పిటిషన్కు వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేసిన రష్యాలోని హిందువులు విజయం సాధించారు. ఉగ్రవాద సాహిత్యంగా ముద్ర వేసి భగవద్గీతను నిషేధించాలని దాఖలైన పిటిషన్ను సైబీరియా కోర్టు బుధవారం తోసిపుచ్చింది. సైబీరియాలోని టోమ్స్క్ కోర్టు దానిపై బుధవారం తుది విచారణ చేపట్టింది. స్టేట్ ప్రాసిక్యూటర్ వాదనలను, హిందువుల ప్రతిస్పందనను విన్న జడ్జ్ పిటిషన్ను సమీక్షించి భగవద్గీతను నిషేధించాలనే విజ్ఞప్తిని తోసిపుచ్చారు. స్టేట్ ప్రాసిక్యూటర్స్ కేసును కోర్టు డిస్మిస్ చేసిందని ఇస్కాన్ రష్యా యూనిట్ నాయకుడు సాధు ప్రియాదాస్ చెప్పుకొచ్చారు. జూన్ నుంచి కేసు టోమ్స్క్ కోర్టులో నడుస్తోంది. నిషేధం విధించకుండా రష్యాతో దౌత్యపరమైన చర్యలు చేపట్టాలని రష్యాలోని హిందువులు భారత ప్రభుత్వాన్ని కోరారు. భారత ప్రభుత్వం మాస్కోలోని భారత దౌత్య కార్యాలయం విషయాన్ని రష్యా ప్రభుత్వం దృష్టికి తెచ్చింది. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.